Right now we are driving down from Bangalore to see the Yaganti temple. But little did we realize that today is a special day. So today is the last Monday, I think, and a special river day. So there's so much of crowd that we could not go inside the temple. So we're planning to come early in the morning tomorrow. But I would like to thank the people here who are very sweet. They guided us. And even the police people here, they stopped and asked if we need any kind of guidance. So I'd really like to thank everybody here in the state of Andhra Pradesh, that they made me feel very welcome as a guest.
The energy is amazing. The kind of people we have here.
Yeah.
As you walk towards the temple, it's very lot of energy here.
So this is the first time we are coming to this temple. But definitely the surge in energy today is Amazing.
amazing.
నా పేరు నాగజ్యోతి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. యాగంటికి ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం, కానీ చాలా బాగుంది, అట్మాస్ఫియర్ కూడా బాగుంది. ఇంకా దర్శనం అవ్వలేదు, చాలా రష్ ఉంది, అదే వెయిట్ చేస్తున్నాను.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలానికి అతి చేరువలో ఉన్నటువంటి ప్రముఖ శైవ క్షేత్రం యాగంటి. ఈ యాగంటి క్షేత్రంలో ఉమామహేశ్వర స్వామి వారు సతీ సమేతంగా స్వయంభూగా వెలిసి ఈ యొక్క కలియుగంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ యాగంటి క్షేత్రంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక మాసం కడ సోమవారం ఈరోజు అత్యంత వైభవంగా జరుగుతుంది. ప్రాతకాలంలోనే స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, తర్వాత వచ్చినటువంటి భక్తులకి అభిషేకాలు, అర్చనలు ఇలాంటి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా క్షేత్రానికి భక్తులు వస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు సాయంకాలం స్వామివారికి సాయంత్రం 6:30 స్వామివారి పల్లకి సేవ ఉంటుంది. అలాగే నైట్ వచ్చేసి ఒక రేలా రే రేలా ప్రోగ్రామ్స్, తర్వాత వచ్చేసి ఆర్కెస్ట్రా ఇలాంటి కార్యక్రమాలను పెట్టారు. వచ్చినటువంటి భక్తులకు అంతా కూడా కార్యనిర్వహణాధికారి గారు, పాలక మండలి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ కానీ, వచ్చినటువంటి భక్తులకి మజ్జిగ కానీ ఇలాంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేశారు. క్యూ లైన్లు కూడా మంచిగా వచ్చినటువంటి భక్తులకు దర్శనానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు.